హాయ్ అండి, అందరికీ నమస్తే. పెరటి తోటకు స్వాగతం. పెరటి తోటలో అయితే ఈరోజు కాకరకాయలు, పొట్లకాయలు, ఇంకా ఎన్నో ఆకుకూరలు, కూరగాయలు ఉన్నాయి. అవన్నీ తెంపుకుందాం. వర్షం అయితే పడుతుంది, మరి కూరగాయలు అన్నీ తెంపనిస్తుందో లేదో చూడండి. సన్న వాన అయితే పడుతుంది. ఇంకా కాకరకాయలు అయితే ఉన్నాయి, మంచిగా వస్తున్నాయి కాకరకాయలు. ఇక చూడండి, తీగ అంతా ఇట్లా ఎంత మంచిగా వారిపోయింది చూడండి. ఇగో ఇక్కడ అన్ని కాకరకాయలే. తీగకు మంచిగా గాలి కొడితే ఇట్లా కాకరకాయలు వస్తాయి చూడండి. ఇంక ఇవన్నీ తెంపేసుకుందాం. ఇంకా ఇక్కడ ఇటు ఉన్నాయి, కొంచెం చూసుకొని తెంపుకుందాం. విపరీతంగా గాలి, వాన ముసురు. ఈ వానలు పోతాయి అంటే పోతూనే లేవు. మూడు నాలుగు రోజులు ఆ వానలు పడబట్టి. ఇంకా ఈ రోజు అయితే కొంచెం హాలిడే ఉంది కదా, అందుకని కూరగాయలు తెంపుకపోదామని అయితే తోటకొచ్చినాము. ఇంకా ఇక్కడ ఇటు ఉన్నాయి కాకరకాయలు, మంచిగా లావు లావుగా అయిపోయినాయి అన్ని కాకరకాయలు అయితే. మస్తు వస్తున్నాయి చూడండి కాకరకాయలు. ఇంకా ఇక్కడ ఇటు ఉన్నాయి కాకరకాయలు. ఇంకా మనం పెట్టుకున్న రేగు పండ్ల చెట్టు చూడండి, రేగ్గాయలు అయితే కొంచెం లావు లావు అయిపోయినాయి, మంచిగా అతికింది గిట. మనం ఇక్కడ పెట్టినప్పుడు చిన్నగా ఉండే కాయలు సైజు చూడండి, ఇగో పెద్దగా వచ్చేసినాయి. మీకు అక్కడికి కనిపిస్తున్నాయి లేవో, ఇగో చూడండి సైజు అయితే పెద్దగా వచ్చేస్తున్నాయి. ఇంకా ఇక్కడ కాకర చెట్టుకు చూడండి, కాకరకాయలు ఎంతింత లామైపోయినాయో చూసిర్రా. చెట్టు గిట బలంగా పెరిగింది. ఇంకా ఇక్కడైతే కింద చూడండి కాకరకాయలు గుత్తులు గుత్తులే. ఇక చూడండి చూసిరా, మొత్తం గుత్తులే. ఇట్లా తెంపేస్తున్నాయిగా. ఇంకా అక్కడ ఉన్నాయి, ఎంతింత లామున్నాయో కాకరకాయలు. వావ్, మనం కాకరకాయ తోటి కూడా నిలువు పచ్చడి పెట్టుకోవచ్చు. కాకరకాయ నిల్వ పచ్చడి ఇట్లా ఎక్కువ ఉన్నప్పుడు ఏవైనా నిల్వ పచ్చళ్ళు పెట్టుకోవాలి. ఇక కూర అంటే మనం ఎక్కువ తినలేం కదా. ఇక చూడండి ఎట్లా వస్తున్నాయో. ఇంకా చిన్న పిందెలు అయితే మస్తుగా ఉన్నాయి. ఇక చూడండి ఇట్లా వచ్చినాయి కాకరకాయలు అయితే. ఇంకా చూద్దాం చెట్టుకు.
ఉసిరి చెట్టు అయితే అణిగిపోయింది. ఇక్కడ భూమి మీద పడ్డాయి చూడండి. ఇంకా ఇక్కడ తోటలో చూడండి పొట్లకాయలు ఎంతింత లామైపోయినాయో. అసలు ఇక్కడ ఓనికే భయం అవుతుంది, ఎంతింత పొడుగో. ఇక తెంపి చూపిస్తా మీకు. మనం తెంపి ఎన్ని రోజులాయే ఒక్కొక్క పొట్లకాయ. ఇక చూడండి, కత్తెర తీసుకుందాం. లేత కాయ మళ్ళా బలం అంతా ఇట్లా గుంజుకుంటుంది చూడండి. ఇక చూడండి పొట్లకాయ ఒక కేజీ ఉంటుంది చూడండి పొట్లకాయ. ఇంకొకటి గిట ఉంది అంత లావుది పొదలకి. పొట్లకాయ కూర ఎట్లుంటుందో నాకు తెలియదు, ఫస్ట్ టైం వండిన మొన్న, భలే టేస్ట్ అనిపించింది. నేను ఫస్ట్ టైం తిన్నాను అనమాట పొట్లకాయలు వండించుకొని. ఇంకా ఇక్కడ గులాబీ చెట్టుకు గులాబీ పువ్వులు చూడండి, గుత్తి గుత్తి ఉంది. తెంపుకుందాం అవి గిట. మళ్ళీ ఇక్కడ రావాలంటే భయం అవుతుంది. ఇక్కడ గిట ఒక గుత్తి ఉంది, గులాబీ పూల గుత్తి. ముట్టుకోగానే రాలిపోయాయి చూడండి. చెట్టు తీగలాక వారిపోతుంది. ఇక చూడండి పొట్లకాయలు కాకరకాయలు ఇట్లా వచ్చేసినాయి. ఇంకా ఇక్కడ బెండకాయలు ఉన్నాయి, తెంపుకుందాము. బెండ చెట్లు వానలకు అన్ని కింద పడ్డాయి చూడండి. పొడు పొడు గున్నుండే కదా, ఇక అన్ని ఎట్లా పడ్డాయో చూడండి. అక్కడ అడ్డము, అక్కడ చూడండి అన్ని అట్లా అడ్డం పడ్డాయి. ఇక్కడ చూడండి బెండ చెట్లు అయితే మొత్తం అడ్డం పడ్డాయి. ఇక లేతకాయలు ఉన్నాయి కొన్ని అడ్డం పడ్డ చెట్లకు. చూడండి విత్తనాలు చేసుకుంటే వాళ్ళకి మంచిగా ఉందన్నమాట. ఇంతింత ఎట్లా ముదిరిపోయినాయి ఏంది చూడండి, ఇవన్నీ ముదిరిపోయిన బెండకాయలే. ఇంకా ఇక్కడ గిట్ట ఉన్నాయి లేత బెండకాయలు. ఇక లేతకాయలు అయితే తెంపుకుందాం. ముదిరిపోయినాయి ఎట్లాగో ముదిరిపోయినాయి. ఈ చెట్టుకు అయితే చూడండి ఎట్లా ముదిరిపోయినాయో, చెట్లు బలంగా పెరిగిపోయినాయి. ఇగో భూమి ఇట్లా అంటే ఇట్లా దిగబడుతుంది, అంటే అంత మెత్తగా ఉందన్నమాట. ఇంకా తోటలో క్లౌ బీన్స్ చూడండి, మంచిగా పిందెలు పట్టినాయి, గుత్తులు గుత్తులుగానే ఉన్నాయి ఇక్కడైతే. ఇక చూడండి మొత్తము కొంచెం లేతగా ఉన్నాయి, కొన్ని అయితే ఇగో ముదిరినాయి. ఇక ఇవన్నీ క్లౌ బీన్సే చూడండి. చూడండి ఇంకా కొన్ని లేత లేత కాయలు అయితే తెంపుకుందాము, మళ్ళీ వచ్చేసరికల్లా అన్ని ముదిరిపోతాయి. ఇక చూడండి లోపల అన్ని క్లౌ బీన్సే ఉన్నాయి. ఇంకా ఈ క్లౌ బీన్స్ అన్ని తెంపేసుకుందాం. ఇవి లేత లేత తెంపితేనే కూర అనేది టేస్ట్ ఉంటది. ఎందుకంటే నేను పోయినసారి వండించిన కదా, అప్పుడు తెంపినప్పుడు లేతయి తెంపి మొగ్గ అనేది కట్ చేసి మన గోరు చిక్కుడుగా ఎట్లా అయితే కట్ చేసుకుంటామో అట్లా కట్ చేసుకొని వండుకోవాలి.
ఇక చూడండి మొత్తం గుత్తులు గుత్తులు మంచిగా లేతగా ఉన్నాయి కాయలు. ఇక చూడండి ఇట్లున్నాయి అనమాట. ఈ సైజు ఉన్నప్పుడు తెంపుకోవాలి, అంటే ఈ మాదిరి ఉన్నప్పుడు తెంపితే లేతగా ఉంటది. అలాగే మనం కూర వండేటప్పుడు ఇగో ఈ పువ్వు అనేది తీసేసి ఈ కాడ మాత్రమే వండుకోవాలి. చాలా మంది ఈ పువ్వుతో వండుతారు, పువ్వుతో వండితే టేస్ట్ అనేది ఉండదు, కూర ఒక రకమైన వాసన వస్తుంది. అందుకనే ఇట్లాంటి పువ్వు తెంపేసి ఇవి రెండు మూడు ముక్కలు చేసుకొని మన గోరుచిక్కుడుకాయ కూర వండినట్టే వండుకోవాలి. మనం కొత్త కొత్తగా పెట్టుకుంటున్న పంట ఎట్లా వండాలో చాలా మందికి తెలియదు, అందుకనే చెప్తున్నా. ఇది పెద్ద చెట్టు, ఒకటే ఒక చెట్టు. పోయినసారి ఇత్తనం పడే మొలిసింది, నేను వేయని గిట వేయలేదు ఇది. ఇక మంచిగా ఇట్లా పోయింది చూడండి. ఇంకా మస్తు కాయ అవుతుంది, కొంచెం ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది అనమాట. అంత సన్నం ఉంది. ఇక్కడ లోపలికైతే మొత్తం ముదిరిపోయింది చూడండి. అటు సైడ్ మనకు కనిపించదు కదా, ఇక చూసుకొని తెంపుకుందాం. బలం ఉంటే ఇట్లా మస్తు కాపు అనేది వస్తుంది చూడండి పంటకు. చాలా ఉంది లోపల. నేను ఇంతకాయ ఉందని తెలియదు నాకు, ఇప్పుడు స్టార్టింగ్ చూసినప్పుడు దగ్గరికి వచ్చి చూస్తే గానీ తెలియలేదు. ఇక చూడండి ఇక్కడ ఇట్లా గుత్తులు గుత్తులు, కాకపోతే ఇప్పుడు స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఇగో ఈ లోపలికి ఎట్లుంది చూడండి, చాలా ఉంది మొత్తం ఇక్కడ పాకిపోయింది. నాకు తెలిసి వచ్చేసరికి ఒక కేజీ పైన వస్తుంది. ఇక చూడండి, కానీ ఈ క్లవ్ బీన్స్ గిట మంచి మెడిసిన్ వాల్యూ ఇస్తున్న కాయే, ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. మనం ఎక్కువైతే ఫైబర్ కంటెంట్ ఉన్న కూరగాయలు తింటేనే మంచిది కదా. అంటే పీచు పదార్థాలు అనేటివి ఎక్కువ ఉండాలి మనం తినే కూరగాయలో. ఇక చూడండి ఇక్కడ నేను ముందు వారం వచ్చినప్పుడు అసలు పువ్వు ఉందనమాట, కానీ ఇంత తొందరగా కాయ అవుతుంది అనుకోలేదు. ఇప్పుడు వచ్చి చూస్తే కాయ ఉంది. ఇక చూడండి ఒక హాఫ్ కేజీ వచ్చేసింది చూడండి క్లవ్ బీన్స్, లేత క్లవ్ బీన్స్ చాలా ఉంది. కాకపోతే అంత పిందెగా ఉంది. తోటలో చిక్కుడుగా అయింది, పైకి ఉందని పోయినసారి తెంపలేదు, ఇంకా ఇప్పుడు అక్కడక్కడ ఉంది. కొంచెం సార్ హెల్ప్ చేస్తుండు, సార్ పొడుగ్గుండు కాబట్టి అందుకోగలుగుతాడు. కానీ ఇక్కడ చూడండి నిండా పూత చిక్కుడు చెట్టుకైతే. ఇంకో వారం పది రోజులు పోతే ఇవన్నీ గొల్లల మాదిరే చూడండి.
ఇదంతా చిక్కుడు చెట్టే, మంచిగా ఉంది చిక్కుడు చెట్టు. ఇక కాయ ఉంది, అంతా మీదకుంది. ఇక అందిన కాడికైతే కొంచెం తెంపుకుందాం. అక్కడైతే సార్ తెంపుతుండు, మీదకుంది, నాకు అందట్లేదు. సీదు సీదు అయిపోయింది చూడండి చిక్కుడు చెట్టు. దొండతీగ మొత్తం మందార చెట్టు మీదకి ఎక్కింది కదా, అందుకే అక్కడ పోయినాయి దొండకాయలు. ఇది నల్ల చిక్కుడుకాయ కదా సార్, అదే పర్పుల్ కలర్ది, మంచిగా తీగ పోతుంది చూడు. కానీ పోయినసారి మస్తు కాసింది ఈ చిక్కుడుకాయ. ఇక్కడ గిట్ట ఉన్నట్టుంది చిక్కుడుకాయ. ఏ చెట్టు చాలా మీదకి పోయింది, మీదకుంటే గిట్ట తెంపడం చాలా కష్టం. దొండ చెట్టు అక్కడ పోయింది కదా, అవో బాగానే ఉన్నాయి కదా దొండకాయలు.
ఏం తీయలేదు.
ఆ లోపలికి చూసుకొని తెంపు సార్. అంతా వాన పడ్డది, బురద బురద ఉన్న తోటంతా. ఇంకా రాలుతానే ఉంది వాన. ఈ కాకర చెట్టుకి ఏమన్నా కాకర, ఇక్కడ ఉందిగా ఓ కాకరకాయ. చీమలు లేనట్టున్నాయి, కాళ్ళకు గరుస్తలేవు.
పన్నే వర్షానికి.
అదే వర్షానికి లోపలికి పోతాయి మట్టిలోకి. గోంగూర గిట్ట తెంపుకోవాలి, మంచిగా ఉంది. మొన్న ఒక్క చెట్టుదే మస్తు వచ్చే చూడు గోంగూర. జామకాయలు లేనట్టున్నాయిగా.
అంతేరా ఉంది కాలకుంటే ఎడిపోతుంది.
లేకున్నా పర్వాలేదులే. దొండకాయలు అక్కడ ఉన్నాయేమో చూద్దామా. ఇక్కడే
ఇవన్నీ ఇవన్నీ కట్టి ఈ కట్టి
జామ చెట్టు మీద గిట్ట పోయింది దొండ చెట్టు. అన్ని చెట్ల మీదకే పోయినాయి చూడు కూరగాయలు, నాకు అందకుండా. అంత తీగ కడితిమి పొదలు పొదలు వాక్కపోయినాయి చెట్లు.
వాటికి ఏం ప్లేస్ అవే ప్లేస్ పెట్టుకోవాలి.
ఆ ఇప్పుడు గోంగూర తెంపుకుందాము. గోంగూర చూడండి మంచిగా ఎంత లేతగా ఉందో. ఇది తెంపిన కొద్ది ఇట్లా లేతగా చిగుర్లు వస్తున్నాయి చూడు. చూడండి మంచిగా ఉంది. కానీ పంట మంచిగా వస్తుంది చూడండి గోంగూర పంట. ఇక మనం ఇట్లా తెంపుతూ ఉండాలి. ఇట్లా కట్ చేస్తుంటేనే మళ్ళీ మంచి చిగురు వస్తుంది.
కానీ బెండకాయ చెట్లు, ఈ టమాటా చెట్లు అయితే వేస్ట్ అయిపోయింది. ఇప్పుడైతే నారు తెచ్చిన పెట్టాలి. వర్షాలు పడుతున్నాయి కదా, మళ్ళీ మిర్చి నారు, టమాటా నారు, వంకాయ నారు అట్లా తెచ్చిన. ఇప్పుడు అది గిట్ట పెట్టేస్తా. కొంచెం కలుద్దామంటే వర్షం పడుతుంది, బురద బురద ఉంది. ఇక చూడండి ఇట్లా లేత గోంగూర. ఇంకా ఇక్కడ ఒక రెండు చెట్లు ఉన్నాయి, తెంపుకుందాము. ఇదంతా గోంగూరనే చూడండి, మొత్తం ఎట్లుందో పచ్చగా. అగో మార్కెట్కి తీసుకపోతే సరిపోయేంత గోంగూర ఉంది. ఇంకా మన అరటి చెట్టు గిట్ట చూడండి మంచిగా వచ్చేసింది. ఇంకా మనకు అరటి ఆకుల గిట్ట లోటు లేదు. మంచిగా అరటాకు భోజనం చేస్తే ఎంత మంచిగా ఉంటది. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు మనం అరటాకు భోజనమే పెట్టాలి, బాగుంటది. ఇప్పుడు ఆ ప్లాస్టిక్ పేపర్ల భోజనం పెడుతుర్రు, రోగాలు వస్తాయి అట్లాంటి ప్లాస్టిక్ ఆకులలో తింటే. ఒకప్పుడు మోతకాకులలో తింటుర్రి, రాను రాను మొత్తం కాగితాలలోనే తింటున్నాము. అందుకనే ఇట్లా రోగాలు వస్తున్నాయి మనకు. మంచిగా ఇంట్లో ఒక అరటి చెట్టు పెట్టుకొని చుట్టాలు వచ్చినప్పుడు ఇట్లా అరటాకులో పెడితే ఒక తృప్తికరమైన భోజనం పెట్టినట్టు ఉంటుంది. పప్పన్నం తిన్నా ఎంతో తృప్తి అనమాట ఆ అరటాకులో. చూడండి గాలి విపరీతంగా వస్తుంది, వర్షం పడతానే ఉంది. ఇక ఎంత పుంటికూర వచ్చిందో చూడండి. ఇంక ఇక్కడ ఉంది, ఇంకొంచెం తెంపుకుంటా. పెరటి తోటలో వస్తుంది, మిద్దె తోటలో వస్తుంది గోంగూర అయితే మస్తు. ఏం నేనే తింటున్నా అనుకుంటుర్రా ఏంది? అలా ఎవరికో తెలిసిన వాళ్ళకి ఇస్తూనే ఉంటా. టమాటా చెట్లు మళ్ళా మంచి చిగుర్లు వస్తున్నాయి ఆ మొద్దులకే, వర్షానికేమో. మనం మంచిగా పండుటాకులన్నీ తీసేస్తే చిగుర్లకు మంచిగా వస్తాయి టమాటా కాయలు. కానీ వేస్ట్ అయిపోయినాయి చూడు ఈసారి టమాటాలే రాకపోయిడైతే. ఇంకుందా గోంగూర? ఇక సాలు ఉన్నా గీడొకటి ఉన్నట్టుంది తెంపుతా. ఎర్ర గోంగూర గిట్ట ఉండే కదా సార్, ఉన్నది కదా అక్కడక్కడ. వాన పడుతుంది ఇక సాలు. కలుపు అయితే చాలా అయింది తోటలో. ఈ క్యాబేజీకి అయితే అంత రోగమే పడ్డది చూడు, క్యాబేజీకి తొందర రోగం పడుతుంది. ఇక చూడండి బుట్టెడు పుంటికూర, ఇక చూడండి బుట్టెడు గోంగూర, చక్కగా ఉంది కదా, పచ్చగా ఉంది కదా. మన తోటలో చామంతి పూలు గిట స్టార్ట్ అయిపోయినాయి. వినాయక చవితికే చామంతి పూలు స్టార్ట్ అయినాయి. ఇక్కడ గిట అంత పువ్వులే చూడండి, మొగ్గలు వచ్చేస్తున్నాయి మొత్తము పచ్చ చామంతులు.
ఇక్కడ మన ముద్ద శంకు పువ్వులు చూడండి, చెట్టు నిండా ఎట్లొచ్చినాయో మొత్తం తీగ తీగకే చూడండి. ఇగో మొదట నుంచి పువ్వులే, ఎన్ని పువ్వులో చూడండి. ఇక చూడండి మంచిగా ఉన్నాయి, అడుక్కెంచున్నాయి చూడండి. ఇంకా ఇవన్నీ ఇట్లనే పూసుకుంటూ పూసుకుంటూ ఇగో తీగ అనేది ఇట్లా మీదకి పోయింది చూడండి. ఇంకా ఇక్కడ దొండకాయలు ఉన్నాయి, దొడ్డుగా అయిపోయినాయి. ఇంకా ఇట్లా టమాటా, ఇది ఒక రకంగా ఉంది టమాటా. బెండకాయలు ఉన్నట్టున్నాయి, లేతగానే ఉంది. డ్రాగన్ ఫ్రూట్ ఇక్కడ గిట్ట వస్తుంది ఒక పువ్వు. ఇక చూడండి ఇక్కడ ఒక డ్రాగన్ ఫ్రూట్ పువ్వు ఒకటి వచ్చింది. ఇక్కడైతే స్టార్ బెండ, ఇవైతే ముదిరినాయి. ఇక ఒకటి లేతగా ఉంది. ఇది పండు పండిందా? ఇంతకు పండుకొస్తుంది. కేరళ వంగేరి అన్నాం కదా, ఇంకా పండు కాలేదు. పూర పండు అయినాక తెంపితేనే మంచిగా ఉంటది. ఇక్కడ చూడండి స్పూన్ టమాటో, గుత్తులు గుత్తులు మంచి పండ్లు. ఇక చూడండి ఎట్లున్నాయో పండ్లు. ఇవి ఒకప్పుడు కప్లింగాలు అందరూ, నాకు తెలిసి పూర్వకాలంలో ఉన్న పంటే ఇదంతా. కాకపోతే ఇప్పుడు మళ్ళీ కొత్తగా వస్తుంది. ఆ మధ్యలో కనుమరుగైపోయినుండే. ఇక చూడండి మంచిగా ఉన్నాయి కదా చిన్న చిన్న టమాటాలు, స్పూన్ టమాటాలు రాలిపోతున్నాయి చూడండి పండ్లు అయ్యి. ఇక చూడండి ఇట్లు ఉంటాయి అన్నమాట స్పూన్ టమాటాలు అంటే, చిన్న సైజు. ఇక్కడ జీనియా నారు చూడండి, ఫ్లవర్స్ మనవి వస్తాయి కదా, ఇట్లా ఫ్లవర్ వేస్తే మంచిగా నారు గిట్ట వచ్చేసింది చూడండి. మళ్ళీ చూడండి ఇప్పటి వరకు నేను తెంపుకున్న కూరగాయలు క్లౌ బీన్స్, పొట్లకాయలు, బెండకాయలు, దొండకాయలు, కొంచెం చిక్కుడుకాయ, జామకాయలు, కొన్ని టమాటాలు, పువ్వులు, అలాగే కాకరకాయ, గోంగూర. చూడండి ఏడు రకాల కూరగాయలు, ఒక ఆకుకూర. ఇలా తోటలో అయితే ఇన్ని రకాల కూరగాయలు అయితే నేను తెంపుకున్నా. మరి ఈ రోజైతే నేను మా పెరటి తోటలో ఇన్ని రకాల కూరగాయలు అయితే తెంపుకున్నా. మరి మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.